లింగ పూజ ప్రభావం. లింగ పూజ ప్రభావం హిందువుల జీవిత విధానంపై భిన్న భిన్న రూపాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. పురుషుని ప్రైవేట్ పార్ట్స్ దేన్ని సూచిస్తాయి? లింగాకారాన్ని కాదా? మధ్యలో బొక్క ఉన్న మన గారెలు దేన్ని సూచిస్తాయి? స్త్రీయోనిని కాదా? మన అప్పడాల కర్రలు, ఆవకాయ బద్దలు దేన్ని సూచిస్తాయి? మన మన రావి ఆకు దేన్ని సూచిస్తుంది? స్త్రీయోనిని కాదా? మేక పెంటికలు దేన్ని సూచిస్తున్నాయి? లింగాకారాన్ని కాదా? లింగాకారంలో ఉన్న మేక పెంటికను పూజించినట్లు శివభక్త ధురంధరుడైన పాల్కురికి సోమన్న సగర్వంగా చెప్పుకున్నాడు. మన పూర్వీకులు వేప చెట్టును మగదేవుడిగా, రావి చెట్టును ఆడదేవతగా అంటే లక్ష్మీదేవిగా ఎంచేత పరిగణించారు? లింగాకారంలో ఉన్న వేపకాయలే ఇందుకు జవాబిస్తాయి. మన పరమ పవిత్రంగా భావించే అశ్వత్థ పత్రమే యోని ఆకారంలో ఉన్న రావి ఆకే ఇందుకు సమాధానం ఇవ్వటం లేదా? ఏదో విదేశాల్లో అప్రాచ్యులు, చిల్లర ముండలు, చిల్లర ముండా కొడుకులు ప్రాచీన భారతంలోని క్షుద్ర గ్రామీణులు బహిరంగ సంగమ పూజలు చేశారని ఈసడిస్తారేమో. పండిత ప్రాకాండులు, సనాతనత్వం మూర్తీభవించిన పరమశ్రోత్రియులు, శంకరపీఠాల్లో తిష్టవేసిన వారు, యూనివర్సిటీలో డాక్టరేట్లు గడిచిన వారు ఇవన్నీ క్షుద్ర పూజలని, గ్రామ ప్రజల దే దేవతార్చనని కొట్టివేస్తారేమో. శుద్ధ సంస్కృత మంత్రాలతో చేయబడిన బహిరంగ సంగమ పూజలు, భూతు పూజలు వైదిక కర్మకాండలో సైతం ఉన్నాయి. మంత్రపూతమైన ఈ భూతు పూజల్ని అశ్వమేధం, పౌండరికం వంటి వాటిని భారతీయ చక్రవర్తులు, హిందూ పురోహితులు మహాభక్తి నిష్టలతో చేశారు. ఆనాడు అవి భూతు కాక పరమ పవిత్రము, మంత్రపూతమైనవిగా పరిగణింపబడ్డాయి. అవి వేద విహితాలు, పవిత్రాలు. అలాంటి వాటిలో పౌండరికం ఒకటి.